శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణ పాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో ఈ అర్జునుడికి నివాత కవచులకి మధ్యన జరిగినటువంటి ఘోరమైన యుద్ధం అంతా వర్ణింపబడింది. అత్యద్భుతమైన యుద్ధం అది. మాతలే స్వయంగా చెప్పాడు, నేను ఆ శంబర శంబరుడు అనేటువంటి రాక్షసుడి ఇంద్రుడు చేసిన యుద్ధంలో ఉన్నానయ్యా. తర్వాత అమృతమథనం అయిన తర్వాత దేవతలతోటి రాక్షసులకి దేవతలకి రాక్షసులకి మధ్యన కలిగినటువంటి యుద్ధం, ఆ యుద్ధంలో ఉన్నాను. బలితో చేసినటువంటి యుద్ధంలో ఉన్నాను. ఇలాగా అనేక మంది రాక్షసులతోటి దేవరాజు అయినటువంటి ఇంద్రుడు చేసేటువంటి యుద్ధంలో ఇంద్రుడికి సారథ్యం వహించాను. అయితే ఆ యుద్ధాలు ఏవి కూడా ఈ యుద్ధంతో సాటి రావయ్యా. అంత గొప్పదైనటువంటి యుద్ధంలా ఉంది, ఇంత మాయామయమైనటువంటి యుద్ధాన్ని నేను చూడలేదు అని స్వయంగా మాతలే అర్జునుడితో చెప్పాడు. అంత గొప్పదైనటువంటి ఆ యుద్ధంలో ఆ నివాత కవచులందరినీ అనేక మంది రాక్షసుల్ని ఆ అర్జునుడు సంహరించాడు. సంహరించేటప్పటికీ ఒక్కసారిగా ఆ దైత్యులు, మిగిలినటువంటి దైత్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గబుక్కొని పారిపోతున్నట్టు వాళ్ళు. విని వినిపిష్టాని తత్రైషాం శస్త్రాణ్యాభరణాని చ శతసస్మ ప్రదృశ్యంతే గాత్రాణి కవచాని చ హయానాం నాంతరం హ్యాసీత్ పదాద్ విచలితం పదం ఉత్పత్య సహసా తస్థు అంతరిక్షగమాస్తతః. అక్కడ వాళ్ళు ఆ శస్త్రాలు, ఆభరణాలు, శరీరాలు, కవచాలు వందలుగా ముక్కలు చేయబడి ఉన్నాయట. ఏ గుర్రాలకు అడుగు తీసి అడుగు వేయడానికి చోటు లేకపోయింది. అన్ని రాక్షసుల యొక్క దేహాలే అక్కడ పడిపోయినటువంటివి. ఏ అప్పుడు అంతరిక్షంలోకి వెళ్ళి ఆ గుర్రాలు ఒక్క దూకి దూకి ఆకాశంలో నిలిచేయట. తతో నివాత కవచ వ్యోమ సంఛాద్య కేవలం అదృశ్యాహ్యత్యవర్తంత విసృజంత శిలోచ్చయాన్. ఆ తర్వాత అందులో మిగిలినటువంటి కొంతమంది ఆ నివాత కవచాలు కనపడకుండా వాళ్ళు ఏం చేశారట, ఆకాశాన్ని అంతటిని కూడా ఆక్రమించేసి అక్కడ రాళ్లను కురిపించసాగారట. అంతర్భూమి గతాశ్చాన్యే హయానాం చరణాన్ యదా వ్యగృహ్ణం దానవా ఘోర రథచక్రే చ భారత. కొంతమంది భయంకరమైన దానవులు ఏం చేశారంటే భూమి లోపలే ఉండి గుర్రాల కాళ్లను రథచక్రాన్ని పట్టుకున్నట్టు వాళ్ళు. వినిగృహ్య హరీన స్వాన్ రథంచ మయి మమ వ్యుజ్యత సర్వతో మాం అవిధ్యంత సరథం ధరణీధరై. ఆ యుద్ధం చేస్తున్నప్పుడు ఆ గుర్రాలను రథాన్ని కదలకుండా చేసి అన్ని పక్కల కొండలతో రథంతో పాటు నన్ను గాయపరచడం మొదలెట్టారు. పర్వతైరుపచీయద్భి పతమానై తథాపరై సదేశో యత్ర వర్తామా గుహేవ సమపద్యత. కింద పడినటువంటి కొండలన్నీ పేరుకుపోతున్నాయట.
వేరేవన్నీ రాళ్ళన్నీ పైన పడుతున్నాయట. అలాగా ఉన్నటువంటి చోటు ఎలా అయిందంటే చివరికి ఒక కొండల యొక్క గుహల తయారైందట. అట్లాగా పర్వతైశ్ఛాద్యమానోహం నిగృహీతైశ్చ వాదిభిః అగచ్చం పరమామ పరమాం ఆ పరమాం ఆర్తిం మాతలిస్తదలక్షయత్. ఆ పర్వతాలన్నిటి చేత నేను కప్పబడుతున్నాను, నా గుర్రాన్ని పట్టుకున్నారు వాళ్ళు, నేను చాలా బాధను పొందాను. మాతలి నా పరిస్థితిని అంతా గమనించాడు. లక్షయిత్వాచ మాం భీతం ఇదం వచనమబ్రవీత్ అర్జునార్జున మా భయస్వం వజ్రమస్త్రముదీరయ. ఆ భయానికి లోనవుతున్నటువంటి నన్ను చూసి అర్జున భయపడకయ్యా, నువ్వు వెంటనే వజ్రాస్త్రాన్ని ప్రయోగించి కొండలన్నీ కూడా ఛేదించు అని చెప్పాడు. తతోహం తస్య తద్వాక్యం శ్రుత్వా వజ్రముదీరయం దేవరాజ సదేతం భీమమస్త్రం నరాధిప. అప్పుడు ఆ మాతలి మాటలు విని దేవరాజు ఇష్టమైనటువంటి భయంకరమైనటువంటి వజ్రాస్త్రాన్ని నేను ప్రయోగించాను. అచలం స్థానమాసాద్య గాండీవమనుమంత్ర్యచ అముంచం వజ్ర సంస్పర్శాన్నాయసాన్ నిశితాన్ శరాన్. కదలని చోటున అంటే స్థిరంగా ఉండేటువంటి ఒక చోట నిలబడి గాండీవ ధనస్సును వజ్రాస్త్రంతో అభిమంత్రించి ఆ పదునైనటువంటి ఇనప బాణాన్ని నేను వదిలేనయ్యా. తతో మాయాశ్చ సర్వాణి వాత కవసాం సతాంతే వజ్రచోదితా బాణ వజ్రభూతా సమావిశన్. ఆ తర్వాత ఆ వజ్రాస్త్రాన్ని అభిమంత్రించి వదిలినటువంటి ఆ బాణాలు వజ్రాల్లాగా అయిపోయి అయ్యి ఆ మాయలన్నింటినీ ఆ నివాత కవచలను చొచ్చుకుని పోయేట. అక్కడ ఉండే రాక్షసుల్ని చంపేయి, అక్కడ ఉండే పర్వతాలని అన్నింటినీ కూడా దాన్ని ఈ పిప్పి పిప్పి చేసేట. తే వజ్రవేగ విహితా దానవా పర్వతోపమా ఇతరేతరమా శ్రీష్యాన్యపతన్ పృథివీతలే. ఆ పిడుగుపాటు వేగంతో కొట్టబడినటువంటి ఆ పర్వతాలంటే దానవులందరూ కూడా ఒకరినొకరు కౌగులించుకుని నేలమే పడిపోయారట. అంతర్భూమోచ ఏ అగృహ్ణం దానవారధివాజనాలు ప్రవిశ్య తాన్ బాణా ప్రాహిణ్వన్ యమ సాధనం. అలాగే భూమి లోపల ఉండి రథం గుర్రాన్ని పట్టుకున్న దానవుల్లో కూడా ఈ బాణాలు చొచ్చుకుపోయేట, వాళ్ళని కూడా యమలోకానికి పంపేట. హతైర్నివాత కవచై నిరస్త్రై పర్వతోపమై సమాచ్ఛాద్యత దేశ సవికీర్ణైరివ పర్వతై. పర్వతాల్లాగా ఉండేటువంటి ఆ నివాత కవచలందరూ కూడా చంపబడి అటు ఇటు విసరబడడం చేత ఆ చోటంతా కూడా వెదజల్లబడ్డ పర్వతాలతో కప్పబడినట్టు అయిపోయిందయ్యా. న హయానాం క్షతి కాచిత్ న రథస్య న మాతలై మమ చాదృశ్యత తదా తదద్భుతమివాభవత్. అప్పుడు గుర్రాలకు కానీ రథానికి కానీ మాతలకు కానీ నాకు కానీ ఎటువంటి హాని కూడా జరగలేదు. అది చాలా అద్భుతం అనిపించింది అంత యుద్ధంలో కూడా. తతో మాం ప్రహసన్ రాజన్ మాతలి ప్రత్యభాషత నైతదర్జున దేవేషు త్వయి వీర్యం యదీక్షతే. అప్పుడు మాతలు నవ్వుతూ చెప్పాడు, అర్జున నీలో కనపడుతున్నటువంటి ఈ పరాక్రమం దేవతల్లో లేదయ్యా. దేవతల్లో దేవతల్లో ఉన్నటువంటి పరాక్రమాన్ని మించినటువంటి పరాక్రమం నీ దగ్గర ఉంది. నేను ఇప్పుడు ప్రత్యక్షంగా చూశానయ్యా. అనేక యుద్ధాల్లో నేను పాల్గొన్నాను, కానీ ఇంత భీకరమైనటువంటి యుద్ధాన్ని నేను ఎక్కడా చూడలేదు అని ఆ నాతో అన్నాడు. హతేషు అసుర సంగేషు దారాస్తేషాం సర్వస ప్రాక్రోశన్ నగరే తస్మిన్ యథా శరది సారసాహ. ఆ రాక్షస సమూహాలన్నీ చంపబడగానే వాళ్ళ భార్యలందరూ కూడా ఆ నగరంలో శరత్కాలంలో బెగ్గురు పక్షుల్లో ఏడ్చారు. తతో మాతృనా సార్ధం మహం తత్పురం అభ్యయాం త్రాసయన్ రథఘోషేణ నివాత కవచ స్త్రియ. ఆ తర్వాత మాతలతో కలిసి రథం చప్పుడుతో ఆ నివాత కవచల స్త్రీలందరినీ బెదరగొడుతూ ఆ దైత్య నగరానికి వెళ్ళాను నేను. తాన్ దృష్ట్వా దశసహస్రాన్ మయూర సదృశాన్ హయాన్ రథంచర విసంకాసం ప్రాద్రవన్ గణస స్త్రియ. నెమళ్ళలాగా అందంగా ఉన్నటువంటి పదివేల గుర్రాలు ఆ రథానికి. సూర్యుడిలా ఉన్నటువంటి ఆ రథాన్ని చూసి స్త్రీలు గుంపులు గుంపులుగా పరిగెట్టారట. తాభిరాభరణై శబ్ద త్రాసితాభి సమీరిత శిలానామివ శైలేషు పతంతీనామభూతదా. భయకంపితులై పారిపోయేటువంటి ఆ దానవ స్త్రీల ఆభరణాల శబ్దము అప్పుడు ఎలా ఉంది అంటే కొండల మీద రాళ్ళు పడుతుంటే ఏ విధమైనటువంటి ధ్వని కలుగుతుందో అటువంటి ధ్వని కలిగిందిట. విత్రస్త దైత్యనార్యస్థ స్వాని వేష్మాన్యథా విషన్ బహురత్న విచిత్రాణి శాతకుంభమయాని చ. అలా భయపడి పారిపోయేటువంటి ఆ దైత్య స్త్రీలు అనేకములైనటువంటి రత్నాలతో విచిత్రంగా ఉన్నటువంటి బంగారుమయమైనటువంటి తమ భవనాల్లోకి ప్రవేశించారయ్యా. తదద్భుతాకారమహం దృష్ట్వా నగరముత్వం విశిష్టం దేవనగరాత్ అపృచ్ఛం మాతలిం తదహ. అది చూసేటప్పటికి నాకు ఆశ్చర్యం వేసింది. ఆ నగరం అంతా ఎలా ఉందంటే బంగారుమయమైనటువంటి భవనాలతో నిండి ఉంది. అదంతా కూడా ఒక స్వర్ణమయంగా కనిపిస్తుంది. అప్పుడు వెంటనే అంత అద్భుతమైనటువంటి ఆ ఉత్తమమైనటువంటి నగరాన్ని చూసినప్పుడు మాతల్ని నేను ప్రశ్నించాను. ఇదమేవం విధం కస్మాత్ దేవానావాసయంత్యుత పురంధరపురాధీదం విశిష్టమితి లక్ష్యయే. ఇలాంటి నగరంలో దేవతలు నివసించట్లేదంటే అయ్యా ఇది దేవతల యొక్క స్వర్గలోకం కంటే గొప్పగా ఉంది, ఇంద్రుడి పట్టణం కంటే ఇది శ్రేష్టమైనదిగా నాకు కనిపిస్తుంది. మరి ఇటువంటి దాంట్లో ఉండకుండా వాళ్ళు అక్కడ ఉంటున్నారేమిటి అని అడిగాను. అడిగితే అప్పుడు మాతలు చెబుతున్నాడు, ఆసీదిదం పురాపార్థ దేవరాజస్య నపురం తతో నివాత కవచై హిత ప్రత్యావిత సురాహ. ఓ కుంతి కుమార, పూర్వం ఈ పట్టణము దేవరాజు అయినటువంటి ఇంద్రుడి యొక్క అధీనంలోనే ఉండేదయ్యా. తర్వాత నివాత కవచల చేత ఇక్కడ నుండి దేవతలు తొలగింపబడ్డారు. వాళ్ళు దేవతలను జయించి ఈ ప ఈ ప్రాంతాన్ని అంతటిని కూడా వాళ్ళు స్వాధీనం చేసేసుకున్నారు. తపస్తప్త్వా మహత్తీవనం ప్రసాద్య చ పితామహం యదమృతం నివాసాయ దేవేభ్యశ్చాభయం యుధి. ఈ నివాత కవచలు గొప్ప తీవ్రమైన తపస్సు చేసి బ్రహ్మను మెప్పించారు. తాము నివసించడానికి ఈ నగరాన్ని యుద్ధంలో దేవతల వల్ల భయం లేకుండా ఉండాలని కోరారు. అందుకని దేవతలు వచ్చి వీళ్ళతో యుద్ధం చేయలేరు, ఎందుకంటే ఆ బ్రహ్మ వరం ఇచ్చాడు. దాని వలన వాళ్ళు ఇదంతా స్వాధీనం చేసుకున్నారు. తత శక్రేణ భగవాన్ స్వయంభూరి విచోదిత విధత్తాం భగవానంతం ఆత్మనో హితకామ్యయ. అప్పుడు ఇంద్రుడు భగవంతుడైన బ్రహ్మతో, భగవంతుడా మా మేలు కోసం వీళ్ళని హతమార్చండి అని వేడుకున్నాడు. తతభుక్తో భగవత దిష్టమత్రేతి భారత భవితాంతస్త్వమప్యేషాం దేహేనాన్యేన శత్రుహన్. అప్పుడు ఆ ఇంద్రుడు భగవంతుడైన బ్రహ్మ చెప్పాడు, దైవ నిర్ణయమయ్యా, శత్రు సంహారక, నువ్వు మళ్ళీ మరొక శరీరంతో వీళ్ళని అంతమొందిస్తావు, అంతేకాని ఇలా ఈ దేవేంద్రుడి యొక్క ఈ ఈ శరీరంతో వీళ్ళని నువ్వు వధించలేవు, మరొక శరీరాన్ని పొందినటువంటి వాడవే వీళ్ళని అందరినీ కూడా నువ్వు సంహరిస్తావు అని బ్రహ్మ చెప్పాడు. తత ఏషాం పదార్థాయ శక్రో అస్త్రాణి దదో తవ నహి శక్యాసురైర్హంతుం యయేతే నిహతాస్త్వయా. అందువలనే ఇదంతా దైవ నిర్ణయము. అందువలనే నువ్వు ఇంద్రుని గురించి ప్రార్థన చేసావు, ఇంద్రుడు వచ్చాడు. అలాగే పరమశివుడి గురించి ప్రార్థన చేసావు, పరమశివుడు వచ్చాడు. వాళ్ళందరూ కూడా దేవతలందరూ కూడా నీకు అస్త్రాలన్నీ కూడా ఇచ్చారు. అక్కడి నుంచి ఆ అస్త్రాలన్నీ కూడా నీకు ఇచ్చి ఈ ఇంద్రుడు నిన్ను ఇంత దివ్యమైన అస్త్రాలన్నీ కూడా నీకు సంబోధ చేసి నీకు వచ్చేటట్టుగా చేయడానికి మహా కారణం ఏంటంటే ఈ రాక్షస సంహారం చేయవలసి ఉందయ్యా, ఇది భగవన్ నిర్ణయము. అందువలన వీళ్ళందరినీ చంపడం కోసమే ఇంద్రుడు నీకు ఈ అస్త్రాలన్నీ కూడా ఇచ్చాడు. నీ చేత చంపబడినటువంటి వీళ్ళు దేవతల చేత చావరు, ఎందుకంటే వాళ్ళకి ఆ వరం ఉన్నది. అందువలనే ఇంద్రుడు వీళ్ళ మీద యుద్ధానికి రాలేదు, ఎందుకంటే ఇంద్రుడు వచ్చినా కానీ ఆ ఇంద్రుడు వీళ్ళని జయించలేడు బ్రహ్మ యొక్క వరం వల్ల. అందువలన నిన్ను పంపించవలసి వచ్చింది. కాలస్య పరిణామేన తతస్త్వమిహ భారత ఏషామంతకర ప్రాప్త తత్వయా చ కృతం తథా. అందువలన కాలం యొక్క ఈ మార్పు చేత వీళ్ళని చంపేందుకే నువ్వు ఇక్కడికి వచ్చావు, ఆ విధంగా చేసావు. దానవానాం వినాశాయ అస్త్రాణాం పరమం బలం గ్రాహితస్త్వం మహేంద్రేణ పురుషేంద్ర తదుత్తమం. నువ్వు పురుషశ్రేష్ఠుడవయ్యా, దానవుల వినాశం కోసము ఉత్తము శ్రేష్టమైనటువంటి అస్త్రబలాన్ని అంతటినీ కూడా ఇంద్రుడు నీకు కలిగించాడు. దాన్ని ఇక్కడ ప్రయోగం చేయడానికి కూడా నీకు వెంటనే అవకాశం కూడా వచ్చింది. అందువలన ఆ రెండు కూడా జరిగాయి అన్నాడు. అంటే అప్పుడు అర్జునుడు మాతలతో చెప్తున్నాడు, తత ప్రశామ్య నగరం దానవాంశ నిహత్యతాన్ పునర్మాతలినా సార్ధం అగచ్చం దేవ సద్బదత్. అప్పుడు అర్జునుడు మళ్ళీ ధర్మరాజుకి విషయాలన్నీ చెబుతూ, మహారాజా, దానవులను చంపిన తర్వాత ఆ నగరాన్ని అంతా శాంతింపజేసి మాతలతో కలిసి తిరిగి నేను మళ్ళీ దేవలోకానికి వెళ్ళానయ్యా అని. ఇది శ్రీమన్ మహాభారతే వనపర్వణి నివాత కవచ యుద్ధ పర్వణి నివాత కవచ యుద్ధే ద్విసప్తత్యధిక శతతమోధ్యాయ. ఈ విధంగా శ్రీమన్ మహాభారతంలో వనపర్వంలో నివాత కవచ యుద్ధ పర్వం అనేటువంటి ఉపపర్వములో నివాత కవచ సంహారం అనేటువంటి నూట డెబ్భై రెండో అధ్యాయం ముగిసింది. నూట డెబ్భై మూడో అధ్యాయంలోకి మనం ప్రవేశించాం. అర్జున వాచ, అర్జునుడు చెబుతున్నాడు ఇంకా, నివర్తమానేన మయా మహదృష్టం తతోపరం పురం కామచరం దివ్యం పావకార్క సమప్రభం. ఆ తర్వాత నేను తిరిగి వస్తూ ఉన్నటువంటి సమయంలో అగ్ని సూర్యుల యొక్క కాంతితో దివ్యమైనటువంటి ఒక పెద్ద పట్టణాన్ని చూశాను ఆ దారిలో. అది ఎటువంటిదంటే కామగమనం కలిగి ఎక్కడికి కావాలంటే అక్కడికి ఆ పట్టణం వెళ్ళిపోతుంది. అటువంటి గొప్పదైనటువంటి దాన్ని చూశాను. రత్నద్రుమమయైశ్చిత్రై సుస్వరైశ్చ పతద్రభి పౌలోమై కాలకంజైశ్చ నిత్యహృష్టైరధిష్ఠితం. తీయగా కూస్తున్నటువంటి చక్కటి పక్షులతోటి అనేక విధములైనటువంటి రత్నమయమైనటువంటి చెట్లు ఉన్నాయట. అక్కడ ఎప్పుడు సంతోషం వీడనటువంటి పౌలోమ కాలకంజులు అనేటువంటి రాక్షసులు అందులో నివసిస్తున్నారు ఆ పట్టణంలో. గోపురాట్టాల కోపేతం చతుర్ద్వారం దురాసదం సర్వరత్నమయం దివ్యం అద్భుతోపమ దర్శనం. ఆ నగరం ఎలా ఉందంటే గోపురాలతోటి, ఎత్తైనటువంటి భవనాలతోటి, నాలుగు పక్కల నాలుగు ద్వారాలుండి శత్రువులు ఎవరూ కూడా అందులోకి ప్రవేశించడానికి శక్యం కానటువంటి విధంగా దుర్భేద్యంగా రత్నాలమయము దివ్యము అయినటువంటి ఆ నగరం చూడడానికే ఒక అద్భుతంలా కనిపిస్తుందయ్యా. ద్రుమై పుష్పఫలోపేతై సర్వరత్నమయైర్వృతం తథాపతత్రభిర్దివ్యై ఉపేతం సుమనోహరై. అన్ని రత్నాలతో నిండినటువంటి పూలు పళ్ళతో కూడినటువంటి చెట్లతో నిండి ఉంది అది. మనోహరమైనటువంటి పక్షులన్నీ కూడా అక్కడ ఉన్నాయి. అసురై నిత్యముదితై సోలర్ష్టి ముసలాయుధై చాపముద్గర హస్తై చ స్రగ్విభి సర్వతో వృతం. పూలదండలు దాల్చినటువంటి వాళ్లతో నిండి ఉంది ఆ నగరం అంతా కూడా. సదా సంతోషంగా ఉండి అందరూ కూడా చక్కటి మంచి బ్రహ్మాండమైన హారాలు వేసుకుని తిరుగుతూ ఉంటారు. అంతేకాదు శూలాలు, రోకళ్ళు, ధనుసులు, ఈటలు, బల్యాలు ఇలాంటివన్నీ కూడా ధరించినటువంటి వాళ్ళందరూ కూడా కాపలా కాస్తూ ఉంటారు. తదహం ప్రేక్ష దైత్యానాం పురమద్భుత దర్శనం అపృచ్ఛం మాత్రం రాజన్ కిమిదం వర్తతే అద్భుతం. అల్లా అద్భుతంగా కనిపించినటువంటి ఆ నగరాన్ని చూశాను. చూసిన వెంటనే మాతల్ని అడిగాను, ఏమిటయ్యా మహానుభావ, ఈ అద్భుతం ఏమిటి, ఈ నగరం ఎవరిది, ఇక్కడ ఇంత అద్భుతమైన నగరం ఉంది ఏమిటి అని అడిగాను. అడిగితే అప్పుడు మాతలు చెప్తున్నాడు, పులోమా నామ దైతేయి కాలకా చ మహాసురి దివ్యం వర్ష సహస్రం తే చారతు పరమం తపః తపసోంతే తతస్థాభ్యం స్వయంభూరద్వరం అగృహ్ణీతాం వరం తేతు సుతానాం అల్ప దుఃఖతాం. దైత్యవంశానికి, రాక్షస వంశానికి చెందినటువంటి పులోమ కాలక అనేటువంటి ఇద్దరు కూడా వెయ్యి దివ్య సంవత్సరాలు గొప్ప తపస్సు చేశారయ్యా. తపస్సు ముగిసేటప్పటికి వాళ్ళిద్దరికీ కూడా బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు, ప్రత్యక్షమై వరం ఇచ్చాడు. వాళ్ళిద్దరూ కూడా తమ కుమారులకు దుఃఖం కలగకూడదని వరం పొందారు వాళ్ళు. అవధ్యతాం చ రాజేంద్ర సురరాక్షస పన్నగై పురం సురమణీయం చం చ ఖచరం సుమహాప్రభం సర్వరత్నే సంహితం దుర్ధర్షమరైరపి మహర్షి యక్ష గంధర్వ పన్నగాసుర రాక్షసై సర్వకామ గుణోపేతం వేతశోకమనామయం బ్రహ్మణ భరతశ్రేష్ఠ కాలకేయ కృతే కృతం. తదేతత్ ఖపురం దివ్యం చరత్యమరవర్జితం పౌలోమాధ్యుషితం వీర కాలకంజైశ్చ దానవైః. రాజేంద్ర, దేవతలు రాక్షసులు పాములతో చావు లేకుండా కాంతితో ఆకాశంలో తిరిగేటువంటి చాలా అందమైనటువంటి పట్టణం మాకు కావాలని కోరారు వాళ్ళు.
వాళ్ళు కోరుకునేటువంటి ఆ విమాన నగరము సమస్తములైనటువంటి రత్నాలతోటి సుశోభితమైనటువంటిది. దేవతలు, మహర్షులు, యక్షులు, గంధర్వులు, పన్నగులు, అసురులు ఎవ్వరు కూడా దీన్ని ధ్వంసం చేయలేరు. బ్రహ్మ కాలకేయుల కోసం నిర్మించిన ఆ నగరము అన్ని కోరికలను తీర్చేటువంటి గుణం కలిగింది. అక్కడ ఏం కావాలంటే ఆ కోరికలు తీరుస్తుంది. అక్కడ శోకం కానీ రోగం కానీ ఉండదు. ఏ దేవతలు లేని దివ్యమైనటువంటి ఆకాశ నగరంలో ఈ పౌలోములు, రాక్షసులైన కాలకంజులు వీళ్ళందరూ అక్కడ హాయిగా నివాస నివాసం చేస్తున్నారు. హిరణ్యపురం ఇచ్చేమం ఖ్యాయతే నగరం మహత్ రక్షితం కాలకేయేశ్చ పౌలోమేశ్చ మహాసురైః. ఈ నగరాన్ని హిరణ్యపురం అని కూడా అంటారు, ఎందుకంటే బంగారమయంగా ఉంటుంది కాబట్టి. దీన్ని మహాసురులైనటువంటి కాలకేయులు పౌలోములు రక్షిస్తూ ఉంటారు. తయేతే ముదితా రాజన్ అబద్ధ సర్వదైవతే నివసంచత్ర రాజేంద్ర గతోద్వేగ అనిరుత్సుకాహ. వాళ్ళందరూ వాళ్ళెవ్వరూ కూడా దేవతల చేత చంపబడరు, ఎందుకంటే అటువంటి వరాన్ని పొందారు వాళ్ళు. ఎంతో సంతోషంగా ఉంటున్నారు హాయిగా. వాళ్ళకి ఏ విధమైన దుఃఖం లేదు, దేని మీద ఆసక్తి లేదు, ఎందుకంటే అన్నీ సిద్ధంగా ఉన్నాయి వాళ్ళకి. అందువలన ఇంకోటి కావాలనే కోరిక ఏం లేదు, అన్ని కోరికలు అక్కడే తీరుతాయి వాళ్ళకి. మానుషాన్ మృత్యురేతేషాం నిర్దిష్టో బ్రహ్మణ పురాయేతాన ప్రణే పార్థ కాలకన్యాన్ దురాసదన వజ్రాస్త్రేణ నయస్వాసు వినాశం మహాబలాన్. అయితే బ్రహ్మ వీళ్ళకి మనుష్యుడి వల్ల చావు నిశ్చయించాడు. ఎందుకంటే దేవతలు, గంధర్వులు, యక్షులు, నాగులు ఇలాంటి వాళ్ళ చేత తప్ప మానవుల చేత వాళ్ళు కోరుకోలేదు. అందువలన మనుషుడి వలన వీళ్ళకి చావును నిశ్చయించాడు బ్రహ్మ. కాబట్టి బలవంతులే ఎదిరించడానికి శక్యం కానటువంటి ఈ కాలకంజుల్ని కూడా నువ్వు యుద్ధంలో వజ్రాస్త్రంతో వెంటనే నాశనం చేయవయ్యా అని మాతలు చెప్పాడు అర్జునుడికి. అప్పుడు అర్జునుడు సురాసురైరవధ్యం తత్ అహం జ్ఞాత్వా విషాంపతే అబ్రువం మాతలిం హృష్ట యాహ్యేతత్ పురమంజస. వెంటనే అప్పుడు దేవాసులు జయించలేనటువంటి ఆ హిరణ్యపురం గురించి తెలుసుకుని నేను సంతోషించానయ్యా, త్వరగా పట్టణానికి తీసుకెళ్ళు అని మాతలతో చెప్పాను నేను. త్రిదశేష ద్విషో యావత్ క్షయమస్త్రైః నయామ్యహం న కథంచిద్ధి మే పాప నవధ్యాయే సురద్విషః. నేను ఇంద్రుడి యొక్క శత్రువులందరినీ కూడా ఈ అస్త్రాలతో క్షీణింప చేయాలి కదా. దేవతలను ద్వేషించేటువంటి పాపులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చంపదగినటువంటి వాళ్ళే నాకు కదా అని నేను అనుకున్నాను. ఉవాహమాం తతశీఘ్రం హిరణ్యపురమంతికా రథేన తేన దివ్యేన హరియుక్తేన మాతలి. అప్పుడు మాతలి ఆ దివ్యమైనటువంటి రథాన్ని మీద నన్ను వెంటనే హిరణ్యపురానికి తీసుకెళ్ళాడు. తే మమ మాలక్ష్య దైతేయా విచిత్రాభరణాంబరా సముత్పేతుర్మహావేగ రథానాస్తాయదంశితా. విచిత్రమైనటువంటి ఆభరణాలు వస్త్రాలు ధరించినటువంటి ఆ రాక్షసు అందరూ కూడా నన్ను చూశారు, గమనించారు. వెంటనే కవచాలు తొడుక్కుని రథాల మీద చాలా వేగంగా వచ్చి నా మీద విరుచుకుపడ్డారు.
తతో నాలీకనారాచై భల్లై శక్తివృష్టి తోమరై ప్రత్యఘ్నం దానవేంద్ర మాంగృద్ధా తీవ్ర పరాక్రమాః. కోపంతో ప్రచండమైన పరాక్రమం కలిగినటువంటి ఆ రాక్షసరాజులందరూ కూడా నన్ను పెద్ద పెద్ద తీవ్రమైనటువంటి బాణములతోటి, బల్లాలతోటి, శక్తులు, కర్రలు, ఇలా తోమరాలతో వీటన్నిటితోటి కొట్టసాగారు. తదహం శరవర్షేణ మహతా ప్రత్యవారయం శస్త్రవర్షం మహద్రాజన్ విద్యాబలముపాశ్రిత వ్యామోహయం చ తాన్ సర్వాన్ రథమార్గే చరణ్ రణే తే అన్యోన్యమభి సమ్మూఢా పాతయంతి స్మ దానవాన్. నేను విద్యాబలంతో ఆ బాణవర్షాన్ని అంతటినీ కూడా ఏం చేశానంటే నా అస్త్రబలంతో తిరిగి కొట్టాను. అవి ఏవి నా మీద పడకుండా. యుద్ధభూమిలో విభిన్నమైనటువంటి రథ మార్గాల్లో తిరుగుతున్నారు వాళ్ళందరూ. అటువంటి వాళ్ళని నేను కూడా ఏం చేశానంటే రకరకాలుగా నా మాతలి మహా నేర్పు కలిగినటువంటి సారథి అతడు ఈ రథాన్ని ఎలా తిప్పుతున్నాడో వాళ్ళకి ఏమీ అసలు ఊహ కూడా అందట్లేదు. అలా తిరుగుతూ వాళ్ళందరినీ మోహ పెట్టాను. వాళ్ళందరూ దిక్కుతోచక ఒకళ్ళనొకళ్ళు దానవుల్ని నేలకూర్చు వాళ్ళు వేసేటువంటి ఆయుధాలు వాళ్ళలోనే వాళ్ళ మీద పడుతున్నాయి తప్ప నా మీద పడట్లేదు. అలా వాళ్ళు నేల కూర్చుకుంటున్నారు. తేషామేవం విమూఢానాం అన్యోన్యమభిధావతాం శిరాంసి విశిఖైర్దీప్తై న్యహనం శత సంఘస. ఇలా దుక్కితోచకుండా ఒకళ్ళనొకళ్ళు ఢీకొంటున్నటువంటి వాళ్ళ వందల తలలను మంటలు కక్కుతున్నటువంటి బాణాలతో తుంచేశాను. తే వధ్యమానా దైతేయా పురమాస్థాయ తత్పునః ఖముత్పేతు సనగరా మాయామాస్థాయ దానవీం. అలా చంపబడుతున్నటువంటి దైత్యులు మళ్ళీ ఆ నగరాన్ని చేరుకుని రాక్షస మాయని ప్రయోగించారు. ప్రయోగించే నగరంతో సహా ఆకాశంలోకి ఎగిరిపోయారు వాళ్ళు. తతోహం శరవర్షేణ మహతా కురునందన మార్గమావృత్య దైత్యానం గతించైషామవారయన్. అప్పుడు నేను వాళ్ళ మీద బాణవర్షాన్ని కురిపించాను. కురిపించి ఆ దైత్యుల మార్గాన్నంతటిని కంపేసి కప్పేసి వాళ్ళని కదలకుండా కట్టడి చేశానయ్యా. తత్పురం ఖచరం దివ్యం కామకం సూర్య ప్రభం దైతేయర్వరదానేన ధార్యతే స్మయధాసుఖం. సూర్యకాంతి కలిగినటువంటిది అది ఆ పట్టణం, దివ్యమైనటువంటి ఆ పట్టణం ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళుతుంది. కామగమనం కలిగినటువంటిది అంటే ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళిపోతుంది ఆ పట్టణం అంతా కూడా ఆకాశంలో. దాన్ని వరంగా పొందడం చేత ఈ రాక్షసులందరూ సుఖంగా ఆకాశంలో దాన్ని అంటిపెట్టుకుని తిరుగుతున్నారు వాళ్ళు. అంతర్భూమో నిపతతి పునరోర్ధ్వం ప్రతిష్టతే పునర్తిర్యక్ ప్రేత్యాసు పునరప్సి నిబధ్యతి. అదేమవుతుంది, ఒకసారి భూమి అడుక్కి వెళ్ళిపోతుంట, ఒకసారి పైకి వెళ్ళిపోతుంది, ఒకసారి ఏమోను అడ్డంగా పెడుతుంది, ఒకసారి నీళ్ళలోకి వెళ్ళిపోతుంది. ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళగలదు అది. ఆ పట్టణం అలా వెళ్ళిపోతుంటే ఎక్కడికి పెడుతుందో తెలవని రకంగా అది తిరగడం మొదలెట్టింది. అమరావతి సంకాసం తత్పురం కామగం మహతహమస్త్రై బహువిధై ప్రత్యగృహం పరంతభ. అమరావతిలాగే అది గొప్పదైనటువంటి పట్టణం స్వేచ్ఛగా పెడుతుంది. అనేక విధములైనటువంటి అస్త్రాలతో నేను దాన్ని ఎలాగోలా అడ్డుకున్నాను. తతోహం శరజాలేన దివ్యాస్త్రమైతేన చ స్వగృహం సహదైతే తత్పురం పురుషర్షభ. దివ్యమైన అస్త్రాలతో అభిమంత్రించి వదిలినటువంటి బాణ సమూహంతో ఆ రాక్షసుల్ని ఆ పట్టణాన్ని కూడా ముక్కలు ముక్కలు చేయసాగాను. విక్షతం ఛాయసైర్బాణై మత్ప్రయుక్తే రజేహ్మగై మహీం అభ్యపతద్రాజన్ ప్రభగ్నం పురమాసురం. నేను వదిలినటువంటి బాణాల చేత దెబ్బతిన్నటువంటి ఆ నగరం అంతా చిన్నాభిన్నమైపోయింది. అలా చిన్నాభిన్నమైపోయినటువంటి ఆ నగరము నేల మీద కొరిగిపోయిందిట. తే వధ్యమానా మద్బాణై వజ్రవేగైరయస్మై పర్యభ్రమంత వైరాజన్నసురా కాలచోదితాః. పిడుగుబాటుతో సమానమైనటువంటి వేగం కలిగినటువంటి నా బాణాల చేత వాళ్ళందరూ కూడా రాక్షసులందరూ కూడా చంపబడుతూ ఉన్నారు. మృత్యువు తరుగుతూ ఉంటే అన్ని పక్కలకి పరుగులు తీస్తున్నారు. తతో మాతలిరారుహ్య పురస్తాన్నిపతన్ నివా మహీం అవాతరత్ క్షిప్రం రథేన ఆదిత్యవర్చస. వెంటనే మాతలి ఆకాశం పైకి ఆకాశంలో పైకి లేచి సూర్యకాంతిని పోలినటువంటి రథాన్ని వారి ఎదుట ఒక్క ఉదుట నిలవబోతున్నట్టుగా నేల మీద దింపాడు. దింపేటప్పుడు తతో రథ సహస్రాణి షష్ఠిస్తేషామమర్షిణాం యూత్సూనాం మయా సార్ధం పర్యవర్తంత భారత తాన్యహం నిశితైర్బాణై వ్యధమం గార్ధరాజితై. ఈ విధంగా యుద్ధం చెయ్యాలని మంచి ఉత్సాహంతో ఉన్నటువంటి వాళ్ళు అరవై వేల రథాలతోటి వాళ్ళందరూ కూడా నన్ను చుట్టుముట్టారయ్యా. వాళ్ళు ఎలా ఉన్నారంటే భయంకరమైన ఆకారాలతో ఉన్నారు. ఏ పదునైనటువంటి బాణాలతోటి నా మీదకి రావడం మొదలెట్టారు. అప్పుడు వాళ్ళందరినీ కూడా నేను వాడి అయినటువంటి బాణాలతోటి గాయపరచసాగాను. తే యుద్ధే సన్యవర్తంత సముద్రస్య యథోర్మయ నేమే శక్యా మానుషేణ యుద్ధేనేతి ప్రచించ తత్ తతోహం ఆనుపూర్వేణ దివ్యాన్యస్త్రాణ్యయోజయన్. కానీ వాళ్ళు సముద్రపు కెరటాల్లాగా యుద్ధం చేయడానికి నా మీదకి వస్తున్నారు. దాన్ని బట్టి నేను మానవ పద్ధతుల్లో వీళ్ళని జయించడం కుదరదు అనుకుని ఇంకా వరుసగా వాళ్ళ మీద దివ్యమైనటువంటి అస్త్రాలన్నింటినీ కూడా ప్రయోగించసాగాను. ఈ విధంగా వాళ్ళకి నాకు మధ్యన ఒక అద్భుతమైనటువంటి ఘోరమైనటువంటి యుద్ధం జరుగుతోంది. వాళ్ళందరూ అనేక అసంఖ్యాకమైనటువంటి రాక్షస వీరులు వాళ్ళు, నేను ఒక్కడిని అయినప్పటికీ కూడా వాళ్ళతోటి ఏమాత్రం తీసిపోకుండా యుద్ధం అనేటువంటిది చేస్తున్నాను. అలా ఆ దివ్యమైనటువంటి నా అస్త్రాలను కూడా వాళ్ళు అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి ఘోరమైనటువంటి యుద్ధం జరిగిందయ్యా అని ఆ పౌలోములకి కాలకంజలకి అర్జునుడికి మధ్యన జరిగినటువంటి యుద్ధాన్ని కూడా ధర్మరాజుకి ఈ విధంగా అర్జునుడు తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ స్వస్తి.